వృకాసురుడు అని శకుని అనబడేటటువంటి, భారతంలో శకుని కాడు, శకుని అనబడేటటువంటి రాక్షసుని యొక్క కుమారుడు, ఆయన పేరు వృకాసురుడు. ఆయన ఒకానొకప్పుడు, ఆ కోరికలు కూడా అంత చిత్రంగా ఉంటాయండి. మీరు చూడండి, మనకి ఒక్కొక్కటి చెప్తాడు, ఏమండి ఈ మధ్య మీరు శివాలయానికి రావట్లేదేమండి అన్నాం అనుకోండి, అబ్బాయి శివాలయం కన్నానండి ఇప్పుడు కొత్తగా ఇంకో దేవుడు వచ్చాడు, ఆయన దగ్గరికి మీరు వెళ్ళి 108 ప్రదక్షిణాలు చేశారనుకోండి, అలా అయిపోతాయంతే. ఈ బలహీనత మనిషికి ఉండబట్టే, ఈ బలహీన మనిషికి ఉన్న ఈ బలహీనతని అడ్డుపెట్టి ఇవాళ సంస్కృతిని నాశనం చేసేయగలిగిన స్థితికి కూడా వెళ్ళిపోగలుగుతున్నారు. కారణం ఏమిటి అంటే, ఈశ్వరుడు అంటే అంత చౌకబారు వస్తువని చెబితే నమ్మేయగలిగినంత బలహీనత నీకుంది కాబట్టి. ఈశ్వరుడు అన్నవాడు ఏ రూపంలో ఉన్నా ఈశ్వరుడుగానే ఉంటాడని నువ్వు అనగలిగితే వాడు నిన్ను మోసం చేయలేడు. నువ్వు మోసపోగలిగిన స్థితిలో ఉన్నావు కాబట్టి వాడు మోసపుచ్చుతున్నాడు నిన్ను. చూడండి, వాడు అన్నాడు, ఒక రోజున వెళ్ళిపోతున్నాడు, నారదుడు అట్నుంచి వస్తున్నాడు. గొప్పగా అడుగుతారో చూడండి ప్రశ్నలు. వీళ్ళు అక్కడ ఉన్నారనకండి, ఇక్కడ ఉంటారు. నారదుణ్ణి పిలిచి అన్నాడు, కడగి కొలువ శీఘ్ర కాలంబులో నన ఇష్టమైన వరములిచ్చునట్టి దైవమెవ్వడి నిన దానవు కొనుగొని మునివరుండు పలికె ముదముతోడ. అయ్యా నారదుడు గారు ఇలా రండి ఒక్కసారి నమస్కారం అన్నాడు. కాళ్ళకి దండం పెట్టాడు. ఏమిట్రా అన్నాడు వృకాసురుణ్ణి చూసి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అని ముగ్గురు ఉన్నారని చెప్తారు కదా పరమాత్మ రూపాలు. తపస్సు చేస్తే తొందరగా ఎక్కువ టైం తీసుకుని మళ్ళీ ఏదో అన్నాళ్ళు పోవాలి ఇన్నాళ్ళు పోవాలి అనకుండా కొంచెం తొందరగా ప్రత్యక్షం అయిపోయి మనం వరం అడిగితే అబ్బాయి అలా కుదరదండి అలా ఇవ్వలేమండి అనకుండా ఇచ్చేసేవాడు ఎవడండి ముగ్గురులో అని అడిగాడు. ప్రశ్న ఎంత గమ్మత్తుగా ఉంటుందో చూడండి. మీరు అలా ఈ స్వభావం లేకపోతే ఇవాళ సమాజంలో చాలా సమస్యల గురించి మనం వేదికల మీద ప్రస్తావన చేయవలసిన అవసరము లేదు. కాబట్టి అప్పుడు ఉన్నాడా వృకాసురుడు? ఇప్పుడు ఉన్నాడా? ఎప్పుడూ ఉన్నాడు. కాబట్టి ఈ ప్రశ్న అడిగితే నారదుడు అన్నాడు, ఓహో వీడికి బుద్ధి, వీడిని అడ్డు పెట్టి లోకానికంతటికీ ఒక పాఠం చెప్పాలి, ఇది భాగవతం అంటే. ఈ స్థితి ఉన్న వాళ్ళందరి గురించి ఆ రోజు చెప్పాడు వ్యాస భగవానుడు. అందుకని ఆయన మహాత్ముడయ్యాడు. నారదుడు అన్నాడు, ఒరే బ్రహ్మగారు సృష్టి చేస్తారా, చాలా తపస్యాలు పుట్టలు గిట్టలు పెట్టాలి, అంత గబుక్కుని రాడు. శ్రీమన్నారాయణుడా అసలు సత్వగుణంలోకి వచ్చేయాలి బాగాను, మోక్షం అలాంటి వాటిని అడిగే వాళ్ళ కోసం వస్తాళ్లే, నీ కష్టం అవన్నీ నువ్వు ఎక్కడ చేస్తావు. కానీ నీ జాతి వాళ్ళందరూ తొందరగా పడిపోయే పడగొట్టగలిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన భోళా, ఇట్టే పలికేస్తాడు రా. నాకు తెలిసి బాణాసురుడోడు రావణాసురుడోడు ఇలాంటి వాళ్ళందరూ కూడా, అంటే మీరు ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలంటే శివుణ్ణి పూజ చేసేవాళ్ళు రాక్షసులని అనకండి, తేలికగా లొంగిపోయే ఈశ్వర స్వరూపం. నారదుడు ఈ మాట ఎందుకు చెప్తున్నాడో తెలుసా అండి? మనందరికీ ఒక పాఠం చెప్పడానికి. తేలికగా ఈశ్వరుడు లొంగుతాడన్నది భావన చివరికి ఎంత భ్రష్టత్వానికి ఎడుతుందో ఆలోచించుకో. ఈశ్వరుడు ఎంత భేదభావన ఏమిటి అసలు? ఈయనైతే చాలా తేలికండి, ఈయనకైతే ఇలా చేస్తే లొంగిపోతాడండి, ఆయనకైతే అలా ఉండదండి, ఆయనకి ఏం చేసినా లొంగడండి.
అలా అయితే ఈయన ఈశ్వరుడు కాడు నువ్వు చెప్పే ఆయన. ఈయనకైతే ఇలా ఉంటుందా, ఆయనకైతే అలా ఉంటుందా, ఇంతమంది ఈశ్వరుళ్ళు ఉంటే ఖచ్చితంగా యుద్ధం ఎవరికి జరగాలి? ముందు వాళ్ళకి జరగాలి యుద్ధాలు. వాళ్ళు ఎప్పుడు కొట్టుకోలేదు. అంటే ఎంత అజ్ఞానంతో మాట్లాడుతున్నాడో చూడండి. ఈ అజ్ఞానాన్ని విరిచి లోకానికి ప్రయోజనం చెప్పాలనుకున్నాడు. అందుకని శివుడు గురించి తపస్సు చేయరా అన్నాడు. అంటే ఎక్కడ చేయనండి అన్నాడు. కేదారం వెళ్ళాడు. అందుకని వీడు కేదారం వెళ్ళి తపస్సు మొదలెట్టాడు. కేదార తీర్థంలో స్నానం చేశాడు. వీడు ఎన్నాళ్ళు చేశాడు అనుకుంటున్నారు తపస్సు? 6 రోజులు. ఏడో రోజు వచ్చేటప్పటికి వీడికి టెన్షన్ మొదలైపోయింది. 6 రోజులు అయిపోయింది తపస్సు, ఇంకా రాలేదు శంకరుడు. అంటే ఎలా ఉంటుందో తెలుసా అండి, అవతల వాడి మాట ఏదో నమ్మడం చాలా తేలిక, కానీ ఏమిటో ఇటువైపు పలకలేదు. ఇప్పుడు ఇది వదిలేస్తే ఉభయభ్రష్టత్వం ఉపసన్యాసం, కాబట్టి ఇది వదలడానికి లేదు, అది పట్టుకోవడానికి లేదు మళ్ళీ. కాబట్టి ఏమైపోయాడు, రెండింటి మధ్యలో నలిగిపోతాడు. కాబట్టి ఇప్పుడు ఏమైపోయింది, 6 రోజులు అయిపోయింది ఇంకా రాలేదేమిటి, 6 రోజులు అయిపోయింది ఇంకా రాలేదేమిటి, ఇంటికి వెడితేనేమో మరి ఏదైనా శంకరుడిని సాధించుకొస్తానో ఏమీ రాలేదా అంటారేమోనని వాడికి అక్కసు వచ్చింది. ఈ అక్కసు ఎక్కడి వరకు వెళ్ళిపోయిందంటే రాక్షస ప్రవృత్తి బయలుదేరింది. తన శరీరాన్ని తానే ముక్కల కింద కొట్టేసుకున్నాడు. కొట్టేసుకుని అగ్నిహోత్రంలో వేయించేశాడు. చూస్తున్నాడు శంకరుడు ఇవన్నీ ఏమిట్రా, వీడి మాంసం వీడు కోసుకుని అగ్నిహోత్రంలో వేస్తున్నాడు ఏమిట్రా అని చూస్తున్నాడు. వీడు స్నానానికి వెళ్ళి తలకాయ తడిపేసి వచ్చేసి ఆ తడి జుత్తు ఎత్తి పట్టుకుని, ఇంకా నువ్వు రావట్లేదు అనవసరం, నా తలకాయ కొట్టేసి అగ్నిహోత్రంలో పారేస్తానని కత్తి తీసి కొట్టేస్తున్నాడు. శంకరుడు చూసి, అయ్యి బాబాయ్ రేపు పొద్దున్న అపనింద నాకు వస్తుంది, వీడికి ఏమి ఇవ్వకపోతే అంటే ఈశ్వరుణ్ణి కూడా ఎంత ఒత్తిడి చేసేస్తారో చూడండి కొంతమంది. ఇలాంటి వాళ్ళని అడ్డు పెట్టి లోకానికి ఓ పాఠం చెప్పాలి మనం అని పరిగెత్తుకొచ్చి చేయి పట్టుకున్నాడు. రేవురేవురేవురే తలకాయ తెంపేసుకుంటా ఏమిట్రా నేను రాలేదని, ఇంతకీ ఎందుకు శరీరంని కూడా నువ్వు లెక్క పెట్టట్లేదు, నేనే కావాలంటున్నావు, నాకు శంకరుడు కావాలి, శంకరుడు కావాలని ఇంత తపస్సా, తల తగ్గోసేసుకుంటున్నావా, ఒరే నీకు అసలు శరీరం మీద భ్రాంతి లేదురా, కాబట్టి నువ్వు ఎంత గొప్ప కోరిక కోరుతావు, నీకేం కావాలన్నాడు. శంకరా నేను ఎవరి తల మీద పెడితే వాడి తల పేలిపోవాలన్నాడు. ఇప్పుడు శివుడు తెల్లబోయాడు, ఇదేమిట్రా వీడి తలకాయ కొట్టేసుకునేవాడు ఎవడి తల మీద చెయ్యడితే వాడి తల పేలిపోవాలంటాడేమిటని, ఏంటి వీడి ధోరణి ఏంటి, వీడికి ఇస్తే ఏమవుతుంది ఇవ్వకపోతే ఏమవుతుందో ఆలోచించాడు ఆయన. ఆయన సర్వజ్ఞుడు, ఆయనకి తెలియదండి, ఆయనకి తెలుసు. ఆయన ఏం చేశాడంటే, సరే తథాస్తు నీకు ఇచ్చానని. ఇప్పుడు వాడి తొందర ఏమిటంటే ఎవడో ఒకడి మీద పెట్టాలా చెయ్యి, వాడి తల పేలిపోతే వీడికి this has been tested and proved correct అని మనకి ట్యూబ్ లైట్ల మీద ఏదైనా ఓ బల్బు కొనుక్కున్నాం అనుకోండి, మనం వెంటనే అలా ఏం ప్యాకెట్లో తెచ్చేసుకోండి, ఒకసారి టెస్ట్ చేయండి అంటాం. వాడు ఏం చేస్తాడంటే అట్ట పెట్టి తప్పించి హోల్డర్లో పెట్టి స్విచ్ చేస్తాడు. ఏమండి అంటాడు, అది తీసుకెళ్ళండి అంటాడు. ఓసారి వెలగాలి, ఇక్కడే ఉన్నాడు కదండి వృకాసురుడు. టెస్టింగ్ అన్ని అనుమానమే, అన్ని విషయాల్లో అనుమానమే. మీరు ఓ కథ చెప్పారనుకోండి, వాడు ఇంత చెప్పిన దాంట్లో ఇంత మంచి దొరకదు, ఇన్ని అనుమానాలు, 2 గంటలు మాట్లాడాడు కదా, పోనివాడు ఆ సాధ్యం కోలా, పోనివాడికి అంటనే పెట్టిందేమో అని వాడు ఊరుకుంటాడని మీరు అనుకుంటున్నారా? మీరు దిగడమే తర్వాయి. వాడికి ఎన్ని అనుమానాలో కడుపు నిండా వచ్చేసి ఏమండి ఏమండి అని వచ్చేస్తాడు గబగబా. ఏంటంటే నువ్వు సిద్ధాన్నంలో వాడికి చెప్పగలి ఇప్పుడు ఇవన్నీ. వాడు చదవాడు ఇంటికి వెళ్ళి భాగవతం, పోని వాడికి అనుమానం వస్తే వాడు భాగవతం చదువుకుంటున్నాడని మీరు అనుకున్నారా? వాడికి మీరు అప్పు ఉన్నట్టు మీరు చెప్పాలి వాడికి. అందుకని వెంటనే వచ్చేస్తాడు. వచ్చేస్తే మీరు వాడికి చెప్తుండాలి. ఒక్కొక్కడి అర్థం ఉండదు అసలు ఆ జీవితాలకి. వాళ్ళు ఎలా బాగుపడతారో, ఎప్పటికి బాగుపడతారో, ఎప్పటికి సంస్కరించుకుంటారో కూడా అర్థం కాదు కొన్ని కొన్ని సభల్లో. కనుక ఏమైంది అంటే నీ తలకాయ మీద ఒకసారి చెయ్యడతాను అలా నించో అన్నాడు. అంటే ఇప్పుడు శంకరుడు అన్నాడు, ఇది వీడి తల, ఇప్పుడు తలకాయ మీద చేయి పెడితే ఆయనకు శక్తి ఉంది, ఈయనిచ్చిన వరానికి ఈయన తలకాయ మీదే చెయ్యడితే వాడు చేయి పేలిపోయి ఈయన చేయగలడండి. కానీ ఒకసారి రమణ మహర్షి దగ్గరికి ఒక ఆయన వచ్చాడు. వచ్చి నేను మీ తల మీద చెయ్యడతాను, మీ తల మీద చెయ్యడతాను, నా శక్తి మీలో పెడతానన్నాడు. వద్దన్నాడు. వద్దు, అలా కాదు నేను పెడతానన్నాడు. నేను చెప్తున్నాను నువ్వు అలా పెట్టలేవు, నీ తపశ్శక్తి ఎక్కువ నువ్వు అనుకుంటున్నావు కదా, మంచిదే, చక్కగా ఉంచుకో, పెట్టకు నా తల మీద చెయ్యను. అబ్బాయి నేను పెట్టేస్తాను, నేను పెట్టేస్తానన్నాడు. నేను వద్దని చెప్తున్నాను అన్నారు. కుదరదు పెట్టేస్తానన్నాడు. నీ కర్మ పెట్టే అయితే అన్నాడు. పెట్టారు చెయ్య. ట్రాన్స్ఫార్మర్ తగిలివాడు పడినట్టు మైలుకి మైలు దూరం వెళ్ళి పడిపోయాడు. ఈయన శక్తి అంటే ఆయన గోచీ పెట్టి కూర్చున్నారు కాబట్టి ఆయన ఎందుకు పనికిరాని వాడు. ఇంతమంది ముందు ఆయన తల మీద చెయ్యి పెట్టి నేను ఆయనలో శక్తులు ప్రవేశపెట్టానంటే ఈయన కాళ్ళకి దండం పెట్టే వాళ్ళందరూ ఈయన కాళ్ళకి దండం పెడతారు. ఒక్కొక్కరు వెర్రి అలా ఉంటుంది. మైలు దూరం వెళ్ళి పడిపోయి ఫ్రాక్చర్లకి కట్లేయించుకోవడానికి హాస్పిటల్కి పోయాడు. ప్రపంచం ఎంత చిత్రంగా ఉంటుంది అనుకుంటున్నారు మీరు? లోకం తీరు అలా ఉంటుందండి. ఇన్నిటినీ గెలవలసిందే శంకరుడంతటి వాడు కూడా. కాబట్టి రే నాకే తప్పలేదురా, అందరికీ ఉంటాయి ఈ కష్టాలని శంకరుడు చూపించాడు. కాబట్టి ఇప్పుడు ఏమిటి, వాడి చెయ్యి పేలిపోతే లోకం ఏమంటుంది? ఎవడి తల మీద చెయ్యి పెడితే ఏమండి పాపం వాడు తప్పేంటండి, చెయ్యి పెడతానన్నాడు, అప్పుడు ఎవరు లేరు కాబట్టి శివుడి తల మీద పెడతానన్నాడు. ఏ ఆయనకేం శక్తి లేదేంటండి, తప్పని పేరు మళ్ళీ ఇలా కలుపుకోగలడు ఆయన, దానికే చెప్పేయాలి ఏంటండి వృకాసురుణ్ణి అంటారు. పెట్టనిస్తే శంకరుడంతటి వాడికి ఇంత అమంగళం జరగడం ఏమిటి? అది చాలా ప్రమాదం, చాలా దోషం కదా. కాబట్టి తన వరానికి తానే పాడవడం ఏమిటి? ఇది రేపొద్దున లోకానికి నానుడై కూర్చుంటే. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడు, తల ఇవ్వలేక ఇప్పుడు ఆయన వెనక్కి తిరిగి పరిగెత్తడం మొదలెట్టాడు. ఇందులో ఒక రహస్యం ఉందండి, భాగవతంలో కొంతవరకు ప్రస్తావన చేశారు. అసలు పరమేశ్వరుడు అలా వెళ్ళడం వెనకాతల ఒక రహస్యం ఉంది. సుబ్రహ్మణ్యేశ్వరోత్పత్తి జరగడానికి కావలసిన బీజము అప్పుడు పడింది అక్కడ. కానీ అది ఇప్పుడు నేను ప్రస్తావన చేయడం కష్టం, చాలా పెద్ద ఆఖ్యానము, దాన్ని నేను స్పృశించను. పరిగెత్తి ఆయన ఎక్కడికి వెళ్ళాడు? వైకుంఠానికి వెళ్ళాడు. వీడెక్కడికి వెళ్ళాడు? వెంటే పడుతున్నాడు. ఆగు తల మీద చెయ్యడతా ఆగు. వాడు ఎందుకు ఇంకోటి తల మీద ఓ మేక కుక్క కనపడదు ఏమిటి లోపల? వాడికి అనుమానం ఏమిటంటే ఇచ్చిన వాడు పారిపోతున్నాడంటే ఇచ్చింది తప్పేమో అని వాడికి అనుమానం. అందుకని ఆయన తల మీదే పెడతాడు వాడు. పేలలేదనుకోండి, మరి ఇచ్చావు కదా పేలనే అని అడుగుతాడు. అందుకని అక్కడికే పరిగెడుతున్నాడు వాడు. అది చిచ్చుబుడ్డి కొనుక్కున్నవాడు ఇంటికెళ్ళి చిచ్చుబుడ్డి వెలిగించుకుంటే పర్వాలేదు, దీపావళి సామాను కొట్లోనే పెడతాను అనుకో వాడి కొట్టు వెళ్ళిపోతుంది. అలా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఆయన వెంటే పరిగెత్తాడు. పరిగెడితే ఆయన ఏం చేశాడంటే, ఆయనకి కేశవుడికి భేదం ఉండదు. శంకరుడు శంకరుడుగా ఇప్పుడు అజ్ఞానాన్ని అణిచేశాడు అనుకోండి, బాగుండదు, మర్యాదగా ఉండదు. శంకరుడు నారాయణుడిగా అణిచేయాలి. కాబట్టి వైకుంఠం దాకా వెళ్ళగానే అందులోంచి శ్రీమన్నారాయణుడు బ్రహ్మచారిగా బయటకు వచ్చాడు. ఒక వటువు రూపంలో బంగారు మొలతాడు, ఓ పచ్చటి గోచి, ఓ 3 పోగులు యజ్ఞోపవీతం వేసుకుని చక్కగా ఓ కమండలం చేత్తో పట్టుకుని ఆయనేమో బ్రహ్మచారిలా బయటకు వస్తున్నాడు. వస్తుంటే అయ్యయ్యయ్యయ్యో అదేమిటయ్యా అలా పరిగెడుతున్నావు, ఒళ్ళంతా చెమట పట్టేసింది. వృకాసురా, శరీరం అన్నది దేనికి వాడుకోవాలో తెలుసా? సుఖ పెట్టుకోవడానికి వాడుకోవాలి, అంతేకాని అలా కష్టపడతాయేంటి, ఎందుకు అలా పరిగెడుతున్నావు, ఆగు అన్నాడు. అంటే వాడు రొప్పుతూ రొప్పుతూ అన్నాడు, శంకరుడు వరం ఇచ్చాడు, తల మీద చెయ్యడతానంటే పారిపోతున్నాడు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, ఎంత పిచ్చివాడివిరా నువ్వు, శంకరుడు దక్ష ప్రజాపతి యజ్ఞం నుంచి మనిషిలో మార్పు వచ్చేసింది, అవతల వాడిని బాగా నమ్మించాలనుకోండి, నేను ఎప్పటి నుంచి మారిపోయాడో వాడు సంఘటన మొదలెడతాడు, నిజంలో ఉందనుకుంటాడు అవతలైన. అందుకని దక్ష ప్రజాపతి యజ్ఞం నుంచి మారిపోయి పిశాచాల్ని భూతగణాల్ని వెంట పట్టుకు తిరగడం, అబద్ధాలాడడం మొదలెట్టాడైనా ఆయన మాట సత్యం కాదు. పైగా మహేశ్వరుడి దగ్గర ఒక గుణం ఉంది, ఆయన పవిత్రుడిగా ఉంటాడు కదా, నువ్వు స్నానం చేయకుండా ముట్టుకుంటే ఆయన తల ఇవ్వడు, ఆయన లొంగిపోయే మనిషే, కానీ నువ్వు స్నానం చేసి ముట్టుకుంటే లొంగిపోతాడు. స్నానం చేయడానికి ఇప్పుడు నీళ్ళు ఎక్కడ ఉన్నాయండి అంటావేమో, అంత గొడవ అక్కర్లేదు, అదిగో అక్కడెక్కడ కాసిన నీళ్లు కనబడుతున్నాయి కదా, అందుకని కాళ్ళు కడిగేసుకుని చేతులు కడిగేసుకుని నోట్లో నీళ్లు పోసుకుని పుక్కిలించి ఉమ్మేసి ఆచమనం చేసి 3 మాటలు ఆచమనం చేసేసి మహేశ్వరుడు తల మీద చెయ్యట్టాయన. ఆచమనం అంటే ఇవ్వాలంటే మనం ఆచమనం చేసేటటువంటి ఆచమనం 3 మాటలు అని తాగేస్తాం, అది కాదు. అప్పుడప్పుడు సుబ్రహ్మణ్య శర్మ గారిని వేదిక మీద సంధ్యావందనం చేస్తూ చేశారే, అది ఆచమనం అంటే. ఆచమనం చేసేటప్పుడు చేసుకుని పెదవులు తుడుచుకుని కళ్ళు తుడుచుకుని అదేంటి శిరస్సున పవిత్ర పవిత్రోవాన్ చల్లుకుని అవన్నీ చేసుకుంటారు. అది చేసుకోవడంలో వాడేం చేశాడంటే ఆ ఆచమనం చేస్తూ తలభాగము అంటే శిరస్సు ఇక్కడి నుంచి వచ్చేస్తుంది, వాడు ఇలా ఇలా అంటూ టక్కని దగ్గర పెట్టాడు, టప్ అని పేలిపోయింది, గొడవ వదిలిపోయింది అనుకున్నాడు శ్రీమన్నారాయణ. కాబట్టి ఇది చెప్పి ఆయన అన్నాడు, చూశావా కొంతమంది ఎలా ఉంటారో, వాడికి కోరిక తీరిస్తే వెంటనే వాడు మర్చిపోయింది ఎవరిని, అవతల వాడు ఈశ్వరుడని మర్చిపోయాడు. టెస్టింగ్ ల్యాబొరేటరీ కింద కనబడ్డాడు ఆయన.
కనపడి ఆయన వెంట పరిగెత్తాడు. ఏమైపోయాడు? నాశనం అయిపోయాడు. మనుష్యులంతేరా, ఈశ్వరుడు కావాలి కావాలంటారు, కోరికలు కోరుతారు. కోరిక తీరిందనుకో, ఈశ్వరా నా కోరిక తీరిందని ఈశ్వరుడికి కృతజ్ఞత చెప్పరు. వెంటనే మర్చిపోయేది ఎవరంటే భగవంతుణ్ణే. నా అంత వాణ్ణి నేను చేశానని ఇలా చూపిస్తాడు. నేనేనండి ఇవన్నీ చేశానంటాడు.